రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా. భూమింద శరత నందనుడను నా నామము వహించి మనుజ పామరులను మనుజ దాసుల మదిని సమ్మతించయు సాములమై దుష్కాముల దృంచి దాసుల మదిని సమ్మతించయు సాములమై దుష్కాముల దృంచి క్షేమము సురలకు నేమించితిరా రామచంద్రుడనురా రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా. ఆ సేవక
మహారాజు గారు మీకు ఇవే పదివేల వందనాలు.
సేవక
మీకు ఇవే పదివేల వందనాలు మహారాజు గారు.
చలవర్ధిలు
మహారాజు గారు, మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థలం మీ సభవారికి తెలియజేయము.
సేవక, మాది సూర్యవంశము. పూర్వము సగర చక్రవర్తి కుమారుడు అంశుమంతుడు, అతని మనుమడు భగీరథుడు, భగీరథుని కుమారుడు దిలీపుడు, దిలీపుడి కుమారుడు రఘుమహారాజు, రఘుమహారాజు కుమారుడు అజయ చక్రవర్తి, అతని కుమారుడైన దశరథ మహారాజు, అతని పెద్ద కుమారుడైన ఆ యొక్క నామము శ్రీరామచంద్రుడు అంటారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ శ్రీరామచంద్ర మహారాజ్, మీకు ఇవే చల్లగా ఇవే పదివేల వందనాలు.
అవును, ఇకైనా సవిస్తరం తెలియదు.
అలాగే తెలుపు.
తల్లి కంసలియా నాకు నా తల్లి లోకైక సుమిత్ర తల్లి కంసలియా నాకు నా తల్లి లోకైక సుమిత్ర తల్లి కంసలియా. ఆ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నా ముగ్గురు తమ్ములు ముద ముద వినుమా. లక్ష్మణ భరత శత్రుఘ్నులు నా ముగ్గురు తమ్ములు ముద ముద వినుమా. తల్లి కంసలియా నాకు నా తల్లి లోకైక సుమిత్ర తల్లి కంసలియా.
ఆ సేవక, నా యొక్క తల్లి అయిన కౌసల్యాదేవి.
మహారాజు గారు, మీ తల్లి అయిన కంసల్యాదేవి,
అవును, నా యొక్క పినతల్లులు కైకాదేవి, సుమిత్రాదేవి.
కైకాదేవి, సుమిత్రాదేవి మీ పిల్లలు.
నాకు ముగ్గురు సహోదరులు కలరు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
వారి నామధేయం తెలుపు. లక్ష్మణ్ లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
అవును సేవక,
ఆ ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను అయోధ్యపురం వెలుచున్న వాడును.
అలాగే పోయిదాము.
ఒక నిమిషం ఆగండి.
శ్రీరాముల తమ్ముడను నానామన లక్ష్మణుడను, శ్రీరాముల తమ్ముడను నానామన లక్ష్మణుడను, నానామన లక్ష్మణుడను, మిత్రాసు మిత్రతనయుడా శుభగాత్రుడా, దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా, దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా, పాత్రుల రాముల యాజ్ఞను నిరతము, పాత్రుల రాముల యాజ్ఞను నిరతము, స్తోత్రము చేసటి లక్ష్మణుడందరు, స్తోత్రము చేసటి లక్ష్మణుడందరు, శ్రీరాముల తమ్ముడను నానామన లక్ష్మణుడను, నానామన లక్ష్మణుడను. సేవగా
మహారాజు గారు, మీకు ఇవే పదివేల వందనాలు.
చల్లగా వర్ధిల్లము.
మహారాజు గారు, మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థలము ఈ సభ వారికి తెలియజేయము.
మా యొక్క పట్టణము అయోధ్యపురి పట్టణము.
మీ యొక్క పట్టణం అయోధ్యపురి పట్టణం అందరు.
అవును సేవక, మా యొక్క తండ్రి గారైన దశరథ మహారాజు గారు.
మీ యొక్క తండ్రి గారైన దశరథ మహారాజు అందరు.
అవును సేవక, మా యొక్క తల్లి అయిన సుమిత్రాదేవి అని అంటారు.
మీ యొక్క తల్లి సుమిత్రాదేవి అని అందరు.
అవును సేవక, మాకు ఇద్దరు పెద్ద తల్లులు కలరు సేవక, కంసల్యాదేవి, కైకాదేవి అని అంటారు సేవక.
వారి నామధేయం తెలుపు. కంసల్యాదేవి, కైకాదేవి అని అందరు.
అవును సేవ, అవును సేవక, మా నా యొక్క నామము సుమిత్ర గర్భంలో జన్మించిన నా నామము లక్ష్మణుడు అంటారు సేవక.
మీ యొక్క నామం మీ యొక్క నామం లక్ష్మణుడు అందరు.
అవును సేవక, అయోధ్యపురి పట్టణం వెలుచున్నాను సేవక.
స్వామి, మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? అలాగే పోయిరాము.
కుమారుడ
స్వామి మీకు ఇవే పదివేల వందనాలు.
అరే సేవక, చల్లవర్దిల్లు.
మహారాజు గారు, మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పురస్థలం మీ సభవారికి తెలియజేయము.
మా యొక్క పట్టణం అయోధ్యపురి పట్టణం.
మీ యొక్క పట్టణం అయోధ్యపురి పట్టణం అని అందరు.
అవు అవు సేవక.
ఆ మీ యొక్క తల్లి కైకాదేవి అని అందరు.
మా యొక్క తల్లి అయిన కైకాదేవి. అవు సేవక. మా యొక్క తండ్రి అయిన దశరథ మహారాజు.
మీ యొక్క తండ్రి దశరథ మహారాజు అందరు.
అవు సేవక.
ఆ
మా యొక్క పెద్ద తల్లి అయిన కౌసల్యాదేవి, సుమిత్రాదేవి అని అందరు.
కంసలాదేవి సుమిత్రాదేవి అని అందరు.
అవు సేవక.
ఆ
మా యొక్క అన్నయ్య శ్రీరామచంద్రమూర్తి.
మీ అన్నయ్య శ్రీరామచంద్రమూర్తి అందరు.
మా తమ్ముడైన లక్ష్మణుడు శత్రుఘ్నుడు అందరు.
లక్ష్మణుడు శత్రుఘ్నుడు మీ తమ్ములని అందరు.
అవు సేవక. నాకు సవిస్తరం తెలిపలేను.
ఆ తెలుపు.
దశరథ మహారాజు రెండో భార్య కైకాదేవి గర్భాన జన్మించిన వారనై నన్ను భర్త రాజేంద్రుడు అందరు.
ఆ నిన్ను భర్త రాజేంద్ర అందరా?
అవు సేవక.
స్వామి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను అయోధ్యపురి పట్టణంలో పోయేవారు.
అలాగే పోయిరాము.
శత్రుఘ్నుడరా, నేనే శత్రుఘ్నుడరా, నేనే శత్రుఘ్నుడరా, నేనే శత్రుఘ్నుడరా. రాముల రక్షక స్వామిని నమ్మిన, రాముల రక్షక స్వామిని నమ్మిన, రాముల రక్షక స్వామిని నమ్మిన, రాముల రక్షక స్వామిని నమ్మిన, మానక చెప్పితి దానవులాను, మానక తెలిపిన దానవులాను, మానక చెప్పితి దానవులాను, మానక తెలిపిన దానవులాను, రణముగ గూర్చటి రాజకుమారు, రణమున గూర్చటి రాజకుమారుడు, నేనే శత్రుఘ్నుడరా, నేనే శత్రుఘ్నుడరా, నేనే శత్రుఘ్నుడరా, నేనే శత్రుఘ్నుడరా.
సేవక మహారాజు గారు మీకు ఇవే పదివేల వందనాలు.
చల్లగా వర్ధిల్లు.
మహారాజు గారు, మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థలము ఈ సభవారికి తెలియజేయము.
సేవక, మా యొక్క పట్టణమైన అయోధ్యాపురి నగరము.
మీ మీ యొక్క పట్టణం అయోధ్యపురి నగరం అని అందరు.
అవును సేవక. మా యొక్క తండ్రి అయిన దశరథ మహారాజు.
మీ యొక్క తండ్రి దశరథ మహారాజు అందరు.
అవును సేవక. మా యొక్క తల్లి అయిన సుమిత్రాదేవి.
మీ యొక్క తల్లి సుమిత్రాదేవి అని అందరు.
అవును సేవక. మా యొక్క పెద్ద తల్లులు కౌశల్యాదేవి, కైకాదేవి.
కైకాదేవి, కౌశల్యాదేవి అందరు.
అవును సేవక. మా యొక్క అన్నయ్యలైన శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, భరతుడు.
శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, భరతుడు అందరు.
అవునురా సేవక, నా యొక్క నామము శత్రుఘ్నుడు అంటారు.
మీ యొక్క నామము శత్రుఘ్నుడు అందరా?
అవును సేవక.
మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు స్వామి?
అయోధ్యపురి వెలుచున్న వాడను.
అలాగే పోయిరాం.
శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ రామ శ్రీరామ ప్రేమ
రక్షణిదే ఘనశ్యామ రామ శ్రీరామ ప్రేమ
రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ రామ శ్రీరామ ప్రేమ
రక్షణిదే ఘనశ్యామ రామ శ్రీరామ ప్రేమ
వీరులు రమచూరులు గుణవారలు మా దొరలు.
వీరులు రణశూరులు గుణవారలు నా దొరలు మేరు.
వీరులు రమచూరులు గుణవారలు మా దొరలు.
వీరులు రణశూరులు గుణవారలు నా దొరలు మేరు.
తండ్రి
దండిగా మేము గంటి మీ వార్తలతో వినియుంటి. కొండారి కాచముల కొండారి అండనుండా. కొండారి కాచులి కొండారి అండనుండా. రామ శ్రీరామ రామ శ్రీరామ రక్షణిదే ఘనశ్యామ రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ రామ శ్రీరామ.
కుమారులారా, మిమ్మల్ని కన్నంతలో నా మనసు ఆనందమాయను. నేను నేను చేయని నేరమును నివారించుగాక పరమానందమున రాండి కుమారులారా, అయోధ్య వెళ్దాం.
చాలా సంతోషం తండ్రి, అలాగే పోదాము.
చాలా సంతోషం.
నాయన గారు, మాకు కూడా చాలా ఆనందమే, అలాగే పోదాము.
అలాగే నాయన గారు.
జాంగ్ మేరే ప్యారీ దేఖో.